5 రోజులు అవుతుంది.
గురువారం సాయంత్రం వచ్చామండి.
ఏమ్మా, గురువారం సాయంత్రం వచ్చారు మీరు, ఇప్పటి వరకు లోపల రాలా.
గురువారం సాయంత్రం వచ్చాము.
మరి అలా కాదు కదా, లైన్ పెట్టి కలెక్టర్ గారు ఇచ్చిన నిబంధనల్లో లైన్ పెట్టి లైన్ లో ఎవరు ముందుంటే అని పంపించాలని చెప్తున్నారు. అలా కాకుండా బయట ఎక్కడో 11,000 కట్టించుకున్న స్లిప్ ఉంటేనే పంపుతున్నారు, ఈ స్లిప్ ఉంటేనే పంపుతున్నారని చెప్తున్నారు. మరి దీనివల్ల 5 రోజులు 6 రోజులు లేట్ అవుతుంది. అమాయకులు ఎవరన్నా ప్రభుత్వం ద్వారా ఉచిత ఇసుక దొరుకుద్దేమో అని చెప్పి ఇక్కడికి వస్తే వారికి 5 రోజులు లారీ ఇక్కడ పెట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరైతే తెలివైన వాళ్ళు, ఎవరైతే ఇక్కడ బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ ఏదైతే 11,000 కట్టే తెలివైన వాడు ఉన్నాడో ఆ పక్కన పెట్రోల్ బంకులోనో లేకపోతే ఎదురుగుండా ఉన్నటువంటి చిల్లి బట్టీలోనో ఈ 11,000 కడితే ఇది రాజమార్గం, డైరెక్ట్ గా వచ్చి లోడ్ చేయించుకునే కార్యక్రమం చేస్తున్నారు. దానివల్ల ఏం జరుగుతుందంటే ఎటువంటి సామాన్యులు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాటలకు అర్థాలు వేరు. ఆయన ఉచితం అంటే దాని యొక్క విలువ 11,000 అని తెలియట్లేదు పాపం వాళ్ళకి. ఉచితంగా వేస్తారేమో అని చెప్పి వాళ్ళు వచ్చారు. 5 రోజులు లారీ ఇక్కడ పెట్టుకుని డ్రైవర్కి ఒక్కొక్కరికి రోజుకి 2,000 జీతాలు ఇచ్చి ఉన్నటువంటి డ్రైవర్లంతా కూడా నాశనం అవుతున్నారు. రెండోది, స్థానికంగా ఉన్నటువంటి ఈ యొక్క ఈ రీచ్ లో ఇంత స్టాక్ పెట్టుకుని మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళు దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. ఏం చేద్దంటే కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికీ ఇక్కడ లోడ్ వేయట్లేదు. మొత్తం అంతా కూడా విశాఖపట్నం లేకపోతే అమరావతి పేరు చెప్పి అమరావతి పట్టుకెళ్తున్నారు తప్ప ఇక్కడ లోకల్ వాళ్ళకి లోడ్ చేయట్లేదు. కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు చేసుకున్న పాపం ఏంటని చెప్పి నేను అడుగుతున్నాను ఈ పాలకుల్ని. కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు మీకు కట్టాల్సింది కట్టినా మరి ఎవరైతే 10,000 చిరంజీవి ఇలా ఇతను కట్టాల్సిన డబ్బులు కట్టి ఇక్కడికి వస్తే ఒక దళితుడైనటువంటి వాడు, చిరంజీవి అయినటువంటి వాడు లారీ కొనుక్కుని పాపం దాని మీద జీవనాధారం సాగిస్తూ ఉంటే అతనికి లోడ్ చేసిన లారీ అన్లోడ్ చేయించి మళ్ళీ వెనక్కి పంపించేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆస్తి అని అడుగుతున్నాను నేను. ఎవరు వచ్చినా ఇసుక ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు ఇసుక ఇవ్వాలి. కానీ ఇవాళ దళితులు ఉన్నటువంటి లారీ కొనుక్కున్న డ్రైవర్లని 5 రోజులు మీరు ఇక్కడే నుంచో పెడితే ఏ రకంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది? కేవలం మీరు ఎవరైతే కొంతమందిని పెట్టుకుని విశాఖపట్నంలో 40,000, లేకపోతే విజయవాడలో 60,000కి మీరు బళ్ళు అమ్మేసుకునే కార్యక్రమం చేస్తూ మీరు చేస్తున్న కోట్ల రూపాయలు ఉన్న దంద ఇవాళ బహిర్గతమైందని తెలియజేస్తున్నా. ఈ స్లిప్ ఏంటో మరి డిపార్ట్మెంట్ వారు కూడా ఎంక్వైరీ చేయాలి. ఇది బీ ట్యాక్సా, గతంలో జే ట్యాక్స్ అన్న, ఇప్పుడు మరి ఇది బీ ట్యాక్సా అని అడుగుతున్నా. బండారు ట్యాక్సా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ట్యాక్సా, లేకపోతే విజనరీ గారి ట్యాక్సా చెప్పాలి ప్రభుత్వానికి.